జై శ్రీ కేదార్. ఉత్తరకాశీ నుంచి గంగోత్రి ధామ్ మొత్తం కూడా మీకు నేను చూపించడం జరిగింది. సో గంగోత్రి ధామ్ నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చేసామండి ఉత్తరకాశీకే. ఆ రోజు రాత్రి అక్కడే స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ డే పొద్దున్నే 5 గంటలకంతా కూడా కేదార్నాథ్ వెళ్ళడం కోసం కేదార్నాథ్కి నియర్ బై స్టేయింగ్ ఏదైతే బెస్ట్ ఉంటుందో గుప్తకాశీ అనేటువంటి ప్రదేశానికి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం అనమాట. సో గుప్తకాశీ మేము చేరుకునేసరికి రాత్రి ఆల్మోస్ట్ 8 అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ రూమ్ ఎలా ఉంది, నెక్స్ట్ సిచ్యువేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, చూసేయండి. మనకి కేదార్నాథ్కి నియర్ బై సోన్ ప్రయాగ్ అనేటువంటి ప్రదేశంలో కూడా మనం ఉండొచ్చండి. నేను టూర్స్ తరపున వెళ్ళాను కాబట్టి నాకు ఇక్కడ గుప్తకాశీ దగ్గర రూమ్ ఇచ్చారు. ఇదిగోండి రూమ్ చూడండి ఎంత బాగుందో. సో నేను వీళ్ళని కనుక్కోవడం కూడా జరిగిందండి. సూట్స్ లాగా ఉన్నాయి, సింగిల్ రూమ్స్ ఉన్నాయి, డబుల్ బెడ్స్ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ స్టార్టింగ్ అయితే 3000 నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది గుప్తకాశీ మెయిన్ రోడ్డు మీదే ఉంది. ఈ హోటల్ పేరు కైలాష్.
రూమ్ అయితే చాలా చాలా బాగుంది. అసలు ఫ్లవర్స్ అయితే కళ్ళు రెండు సరిపోవట్లేదు ఇక్కడ చూడడానికి. ఎన్ని వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్. వీళ్ళు నేచర్లోనే బతికినా ఇంకా నేచర్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు అనడానికి ఎగ్జాంపుల్ చూడండి. హోటల్. మార్నింగ్ 2 o'clock అంతా కింద ఉండాలని చెప్పారు. ఇప్పుడు టైం వచ్చేసి, అయ్యో నా వాచ్ ఛార్జింగ్ అయిపోయింది. ఎంత అయింది టైం శ్రీ? 8:40 అయింది ఇప్పుడు. రూమ్ 814, 14 అనమాట. ఇప్పుడు రూమ్కి వెళ్ళేసి మార్నింగ్ ట్రెక్కింగ్కి కావాల్సినవన్నీ సర్దేసుకొని 1 o'clockకి లేస్తే 2 కంతా కింద ఉండగలుగుతాం అనమాట. సో ఇది ఫుల్ ఫీవర్ అయితే ఉంది, ఒక యాంటీబయాటిక్ వేసేసుకోవాలి. శ్రీ ఒక యాంటీబయాటిక్ మళ్ళీ డోలో వేసుకొని కాసేపు ఒక 2-3 అవర్స్ రెస్ట్ తీసుకొని స్టార్ట్ అయిపోవాలి. చూడాలి, అంతా దత్తుడి మీదే భారం. జై గురుదత్త. మీకు నేను ట్రెక్కింగ్ బ్యాగ్ ఎలా సర్దుకున్నానో చూపిస్తాను రూమ్కి వెళ్ళాక. తెలియట్లేదురా దీని అందం అన్నీ.
మన సంతోషి తేజ మనము.